దేవుని స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలండి. యెషయా ఏమని చెబుతున్నాడంటే, యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వాక్యములో ఈ మాట వ్రాయబడి ఉన్నది. నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన దినమని నువ్వు ఊరకుండిన ఎడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠ దినమనియు ఘనమైనదనియు అనుకొని దాని ఘనముగా ఆచరించని ఎడల నీకిష్టమైన పనులు చేయకయు వ్యాపారము చేయకయు లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల నీవు యెహోవా యందు ఆనందించెదవు. దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవములో ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే. మరి యెహోవాయే సెలవించుచున్నాడు. అది ఏమిటంటే, మరి విశ్రాంతి దినమున మనము పరిశుద్ధముగా ఆచరించాలంట. మరి విశ్రాంతి దినమున మన వ్యాపారములు ఏమి చేసుకొనకూడదంట. మ ఘనమైనదిగా విశ్రాంతి దినము ఘనమైనదిగా ఎంచుకొనాలంట. ఘన ఘనమైనదని ఎంచుకొని లోకవార్తలు చెప్పుకొనకుండయు లోకవార్తలు చెప్పుకొనకి ఉండిన ఎడల మరి ఆ దినమంతా కూడా యెహోవా సన్నిధానంలోనే మనము గడపవలసిన వారమై ఉన్నాము. మరి అదే విధముగా అలనాడు దేవుని సృష్టికర్తే మరి ఏమని చెప్తున్నాడంటే, ఆదికాండము రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. అదేంటంటే, ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్తమును సంపూర్తి సంపూర్తి చేయుచుండెను. దేవుడు తాను చేసిన తన పని అన్ పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ దినమున ఏడవ దినమున ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. ఏడవ దినమున మరి ఆశీర్వదించాడంట. మరి ఆరు దినములు అంతా కూడా పనులు తను పని చేసి ఏం పని చేశాడంటే, కలుగును గాక కలుగును గాక అని సృష్టి యావత్తంతా కూడా మరి దేవుడు చేసి ఏడవ దినమున ఆశీర్వదించి పరిశుద్ధపరిచి ఆ దినమును మనకిచ్చి ఉన్నాడు. గనుకనే ఆశీర్వదించి పరిశుద్ధపరిచి ఉన్నాడు గనుకనే ఆ దినమున మనము విశ్రాంతి దినముగా మరి ఆ ఆశీర్వాదం మనం పొందుకుంటాము. ఆ ఆరు దినములు మనం పనులు చేసి ఏడో దినమున మనము సెలవు తీసుకునేడల పరిశుద్ధ దినము ఆస్ పరిశుద్ధ దినమని ఘనమైనదని ఎంచుకొని ఏడో దినమున మనము చేసిన ఎడల మరి దేవుడు మన ఎడల ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు, ఉన్నత శిఖరాలు ఎక్కిస్తానని చెప్తున్న దేవుడు, మరి అదేవిధంగా విశ్రాంతి దినమున ఆయన పరిశుద్ధ ఆరాధనలోనికి వెళ్ళి మనం ఆరాధన చేసినప్పుడు ఆయన ఏ వాక్యం ఆ మందిరములో ఒక స్త్రీని స్వస్థపరిచాడు, విశ్రాంతి దినమున స్వస్థపరిచాడు. ఒక ఒక పురుషుడు తన నీ పాపములు క్షమింపబడి ఉన్నవని నీ పరుపెత్తుకొని నడువుమని విశ్రాంతి దినమున సమాజ మందిరములో దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు. మరి ఆ నిలిచి ఉన్న దేవుడు మనము ఊరక ఉండకుండా ఊరకుండా ఉండి మరి ఆయన పరిశుద్ధ ఆరాధన ఘనమైనదని ఎంచుకొని ఎంచుకొనకుండా మనము లోక వార్తలతో మనకిష్టానుసారముగా మరి నడిచిన ఎడల మనకి సహాయం ఏమీ రాదు. మ ఆయన దేవాది దేవుడు మనము ఆయన సన్నిధికి వెళ్ళి ఆరాధన చేసిన ఎడల సమాజ మందిరములో దేవుడు నిల నిలిచి ఉన్నాడు. ఆ దేవుడు నిలిచి ఉన్న ఆ దేవుడు మనకి సహాయం చేసేవాడే ఉన్నాడు. అదేమిటంటే విశ్రాంతి సమాజ మందిరములో పద్దెనిమిది ఏండ్ల నుంచి సమా దేవుని మందిరాన్ని విడవక ఆరాధన చేస్తున్న పద్దెనిమిది సంవత్సరముల నుంచి దెయ్యం పట్టిన ఒక స్త్రీని దేవుడు స్వస్థపరిచాడు. అది ఏమిటంటే లో లూకా సువార్త పదమూడో అధ్యాయము పది వచ్చిన పది వచనం పదకొండో వచనంలో ఈ వాక్య మాట వ్రాయబడి ఉన్నది. అది ఏంటంటే నేను చదువుతాను. విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరములో బోధించుచున్నప్పుడు పద్దెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దెయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట నుండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నెల నిలవబడలేకుండెను. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మ, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలుచు నిలవబడి దేవుని మహిమపరచెను. చూసారా, దేవుని సమాజంలోనికి మనం దేవుని ఆరాధించడానికి దేవుని సన్నిధానంలోనికి మనం వెళ్ళినప్పుడు మరి ఆ దేవుని సమాజంలో పద్దెనిమిది ఏండ్ల నుండి మరి ఆమెకు నడుము వంగిపోయి ఎంత మాత్రము మరి ఎన్నేళ్ళు అయిందో కానీ మరి ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రము చక్కగా లేచి నిలబడి చక్కగా తన పనులు తను చేసుకోలేని ఆ స్త్రీని ఆ దేవాది దేవుడు ఆ సమాజ మందిరములోకి ఆమె ఎల్లబట్టి ఆ సమాజ మందిరాన్ని విడవకుండా దేవుని మందిరాన్ని విడవకుండా విశ్రాంతి దినము పరిశుద్ధ దినమని ఆచరిస్తూ మరి దేవుని ఆరాధన చేసినప్పుడు ఆమెను అమ్మా నువ్వు రా ఇటు ఇటు రమ్మని పిలిచి ఆమె తల మీద చేతులుంచి ఆమెను స్వస్థపరిచింది. ఆ దెయ్యమును గద్దింపగానే ఆమె చక్కగా నిలబడి దేవుని మహిమపరిచింది. మరి ఏ సమయంలో మనకు స్వస్థత వస్తుందో తెలీదు. మన దేవుని ఆరాధించినప్పుడు మరి రొట్టె విరిచడి యందు సహవాసం ఎందును ప్రార్థన ఎందును మనం ఎడతెగక కూడుకుండిన ఎడల మరి సహవాసంగా మానకుండా మనం సహవాసం చేస్తూ దేవుని సన్నిధానికి మనం వెళ్ళిన ఎడల మరి దేవుడు మనకు సహాయం చేసే దేవుడే ఉన్నాడు. విశ్రాంతి దినమున పరిశుద్ధముగా ఆచరించి లోకవార్తలు చెప్పుకొనకుండా మరి ఓ ఉండిన ఎడల యాకోబు యొక్క యాకోబుకి ఏ వాగ్దానం చేసి ఉన్నాడో ఆ యాకో ఆ యాకోబుకి నీ తండ్రి అయిన యాకోబుకు వాగ్దానం చేసిన ఆ వాగ్దానాలన్నీ మన అనుభవంలోకి మన జీవితంలోనికి తీసుకొస్తాడంట ఆ దేవుడు. మరి చూసారా, మరి దేవుని యొద్ద ఎప్పటికైనా సరే, మరి ఈ రోజు కాకపోయినా రేపైనా మనం నమ్మిన దేవుడు నమ్మదగిన వాడు గనక ఆయనను మనం నమ్ముకొని ఎడల, మరి ఆయన మనం నమ్ముకొని ఎడల మనకు సహాయం చేసే దేవుడై ఉన్నాడు. గనక విశ్రాంతి దినమున పరిశుద్ధముగా ఆచరించాలి. ఎందుకంటే ఆ దేవుడు ఆ దీవించి ఆశీర్వదించి మనకిచ్చి ఉన్నాడు, పరిశుద్ధపరిచాడు. గనక ఇశ్రాయేలు ప్రజలు కూడా ఫరో రాజు అయ్యా అంత దూరం మీరు వెళ్ళొద్దు, ఇక్కడే ఉండి ఆరాధించండి అని మోషేకి చెప్పినప్పుడు, లేదు లేదు మేము ఆ దేవుణ్ణి మేము ఆరాధించడానికి వెళ్ళాలి, మరి నీ దగ్గర మేము ఆరాధన చేస్తూ నువ్వేం చేస్తావో మాకు తెలీదు గనక మీరు ఇష్టపడరు గనక మా దేవునికి మేము వెళ్ళి ఆరాధన చేసి బలి అర్పించాలని మోషే చెప్పి మరి పది తెగుళ్ళు పంపిస్తేనే గాని ఆ ఫరో రాజు ఆరాధన చేయటానికి ఇశ్రాయేలు ప్రజలను విడిపించలేదు. మరి గనక మరి అంత ఘనమైనది విశ్రాంతి దినము, పరిశుద్ధ దినము, సమాజ మందిరం సమాజముగా కూడుకొని ఉండట మానవద్దని పౌలు చెబుతున్నారు. మరి గనక మన సమాజముగా కూడుకొని ఉండట మానకుండా ఆ దేవుని సన్నిధికి మనం వెళ్ళిన ఎడల వెళ్ళాలి. మరి దేవుడు మనకి ఎప్పుడు సహాయం చేస్తాడో మనకు తెలీదు గనక ఆయన యొద్ద మనం కనిపెట్టుకొని మరి ప్రార్థన చేస్తూ ఆరాధన చేస్తూ దేవుని సన్నిధానంలోకి వెళ్ళి ఆరాధన చేసిన ఎడల మనకెంతగానో సహాయం చే చేసే దేవుడై ఉన్నాడు గనక ఆయన పరిశుద్ధ దినం మనం ఘనమైనదిగా ఎంచుకొని లోకవార్తలతో ఇష్టం ఇష్టానుసారముగా జీవించకుండా మరి ఆ దే సృష్టికర్తే విశ్రమించాడండి. ఆదివారం ఆదివారం ఏడో దినమున సృష్టి అంతటా ముగించి ఏడో దినమున విశ్రమించెను అని మూడో వాక్యంలో వ్రాయబడి ఉన్నది. అదే విధముగా మరి మనము కూడా మరి మనము కూడా పరిశుద్ధ దినము విశ్రమించాలి గనక ఆయన సన్నిధికి ఆరాలు ఆరాధన చేయటానికి వెళ్ళాలి. యిర్మీయాతో కూడా అదే చెప్తాడు. యిర్మీయా కూడా అదే చెప్తున్నాడు, సమాజంలో తిరగకూడదంట, ఆయన కంట కనపడకూడదంట యిర్మీయా గ్రంథంలో రాయబడి ఉన్నది. మరి గనుక మరి పరిశుద్ధ పరిశుద్ధ పరిశుద్ధమైనదిగా ఎంచుకొని మరి విశ్రాంతి దినమున పరిశుద్ధముగా ఎంచుకొని దేవుని ఆరాధించినట్లయితే దేవుడు మనకు సహాయం చేసే దేవుడై ఉన్నాడు. ఆ సమాజ మందిరములో ఆ స్త్రీని ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి మరి దేవుని యొద్ద కనిపెట్టుకొని నాకు సహాయం చేయ ప్రభు అని సమాజ మందిరాన్ని విడవకుండా ఆరాధన చేసినప్పుడు ఆమెను రమ్మని పిలిచి ఆమెను స్వస్థ పొందుకుంది. ఆమెకున్న బలహీనత, ఆమెకున్న పట్టిన మోగ దెయ్యం మరి వదిలిపోయింది. వదిలిపోయి వెళ్ళిపోయినప్పుడు ఆమె గూని వంగిపోయిన ఆ గూని ఇలాగ లేచి నిలబడి చక్కగా దేవుని మహిమపరచెను. ఆ విధముగా మనము కూడా మరి మనము కూడా దేవుని మహిమపరిచినట్లయితే దేవుడు యాకోబు యొక్క తండ్రి యొక్క యాకోబి యాకోబు తండ్రి వాగ్దానము మన అనుభవంలోనికి తీసుకొస్తాన తీసుకొస్తాడంట. మరి అటువంటి అనుభవంలోనికి దేవుడు మనల్ని కూడా నడిపించును గాక. మరి ఇట్టి కృప, ఇదే అనుకూల సమయం, నేడే రక్షణ రక్షణ దినము గనక మరి పరిశుద్ధముగా కూడుకొనుట, సమాజ మందిరముగా కూడుకొనుట మానకుండా, మరి ఆయన సన్నిధి విడవకుండా ఆయన సన్నిధిలో మనం ఉన్న ఉండినట్లయితే దేవుడు మనకు సహాయం చేసే దేవుడై ఉన్నాడు గనక ఇదే అనుకూల సమయం, నేడే రక్షణ దినము గనక ఈ అనుకూల సమయంలోనికి, రక్షణ దినములోనికి మరి రక్షణ పొందని వారి కొరకు ప్రభువు ఇంకా దినమెల్లా తన చేతులు చాపుతూ ఉన్నాడు గనక రక్షణ పొందుకొని మరి ఆరాధనకి వెళ్ళలేని వాళ్ళు కూడా ఉన్నారు. మరి అది అది కూడదు, అది మంచి పద్ధతి కాదు గనక మరి ఆరు దినములు మనం పని చేయాలి, ఏడో దినమున ఆయన సన్నిధానంలో మనం విశ్రమించవలసిన వారమై ఉన్నాం గనక ఇట్టి కృప దేవుడు మరి మానకుండా మన తుది శ్వాస వరకు కూడా దేవుని ఆరాధించే వారమై ఉన్నాము గనక ఆయన ఆరాధిస్తూ ఆయన రాకడ కొరకే మనందరము కనిపెడదాం. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.